హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. అందరు ఎట్లా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ వీడియోలో వచ్చి మీకు ఒక చిన్న టిప్ చెప్పాలి అనుకుంటున్నాను. ఆ టిప్ ఏంటో ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీగా చెప్తాను. అయితే మిషన్ ఉన్న వాళ్ళైతే ఈ ప్రాబ్లం అయితే అందరు ఫేస్ చేస్తూనే ఉంటారండి. ఒక్కొక్కరికి ఒక్కొక్క థాట్ వస్తుంది అనమాట. మన మనకు ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా దాన్ని సాల్వ్ చేస్తూ ఉంటారు అనమాట. నేను ఈ వీడియోలో ఏంటో అదైతే ఈ వీడియోలో అయితే చూపిస్తాను. నీడిలు ఇరిగిపోయి క్లాత్ చినిగినప్పుడు ఎట్లా ప్రాబ్లం ఫేస్ చేయాలి అనేసి నేను ఈ వీడియోలో అయితే మీకు క్లారిటీగా చెప్తాను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా వీడియోస్ని చూస్తూ ఉండండి. డిజైన్స్ కానీ ఇట్లా చిన్న చిన్న టిప్స్ కానీ చాలా ఉంటాయి అన్నమాట. ఇంకా వేరే వాళ్ళకు కూడా షేర్ చేస్తూ ఉండండి. ఇంకా నేను వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఇంకా వర్క్ విషయానికి వస్తే అయితే ఇది చూడండి, కట్ వర్క్ డిజైన్. ఇది అందరూ చూస్తున్న డిజైన్, అందరు వేయించుకుంటున్న డిజైన్ అనమాట. ముడి కుట్టుతోనైతే ఎక్సలెంట్గా ఉంటుంది ఫినిషింగ్. ఇక్కడ చూడండి, ఈ డిజైన్ అయితే మీకు తెలిసే ఉంటుంది, చాలామంది చాలాసార్లు వేస్తూనే ఉన్నారు. ఎవరు వేసినా మగ్గం ఫినిషింగ్ అయితే వస్తుంది. మీకు ఇందులో ఏమన్నా డ్యామేజ్ కానీ ఏమన్నా కనిపిస్తుందా ఒకసారి నోటీస్ చేయండి ఎక్కడుందో అని. ఇంకా సగం వర్క్లోనే ఉందన్నమాట. అయితే నేను వర్క్ వేస్తున్నప్పుడు రన్నింగ్లో అయితే దీనికి ప్రాబ్లం వచ్చిందనమాట. అదేంటో మీకు చూపిస్తాను చూడండి. ఆ ప్రాబ్లం ఏంది అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నీడిలు ఇరిగిపోయి మనకి హోల్ పడింది అనమాట. చిన్నగా, ఇంకా నయం చిన్నగా పడింది అనమాట. పెద్దగా పడి ఉంటే దాన్ని కవర్ చేయడానికి చాలా కష్టం అయ్యేది. హోల్ అయితే చిన్నగానే పడ్డది. దీన్ని ఎట్లా కవర్ చేయాలి అనేసి అయితే వీడియోలో చెప్తాను చూడండి. ఇక్కడ వర్క్ పైన నీడ పడుతుంది కాబట్టి మనకి హోల్ అనేది కరెక్ట్గా కనిపించట్లేదు. అయితే నేను ఇప్పుడు డిజైన్ అయితే సగంలో ఆపేసిన అనమాట. ఇంకా మీకు చూపించడానికి అయితే మిషన్ జరిపేస్తున్నాను. హోల్ ఎంత పడింది అని మనం క్లారిటీగా అయితే చూద్దాము. నేను కూడా చూడలేదు. చూడండి, హోల్ వచ్చేసి ఇక్కడ పడ్డది అనమాట. చూడండి, ఇంత హోల్ అయితే పడ్డది. ఇట్లా క్లాత్ కూడా చినిగే ఛాన్స్ ఉంటుంది మనకు అప్పుడప్పుడు. ఇలాంటప్పుడే మనం కొంచెం ఆలోచించి చేయాలన్నమాట. అయితే చూడండి, ఇప్పుడు అది అక్కడ పడ్డ హోల్ని మనం కవర్ చేయడానికి ఇదే క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ దగ్గర కొంచెం మనం కొద్దిగా క్లాత్ తీసుకొని ఎంత హోల్ పడ్డది దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. చూడండి, నేనైతే ఇంత ముక్క తీసుకున్నాను చూడండి, చూస్తున్నారు కదా, ఇంత చిన్న ముక్క అయితే తీసుకున్నాను.
ఈ చిన్న ముక్కతోని మనం ఆ హోల్ని కవర్ చేయొచ్చు అనమాట. ఎట్లా అనేది అంటే, ఇంకా మనము వర్క్ అయిపోయిన తర్వాత అయితే కుందన్స్ స్టిక్ చేస్తాం కదా, ఈ గమ్ము చూడండి, ఈ గ్లూ వచ్చేసి ఈ గ్లూ ఉంటుంది కదా, ఈ గ్లూతోనైతే మనం ఈ ఇది ఈ హోల్ని అయితే కవర్ చేయొచ్చు అనమాట. ఇది బాగా ముద్ద ముద్దగా నీడిలు ఇరిగినప్పుడు మొత్తం థ్రెడ్ అంతా ముద్దలు ముద్దలుగా అయితే అయిపోయింది. దీన్ని కట్ చేయాలి, ఫస్ట్ నీట్గా చేసుకోవాలి దీన్ని. జరీ వచ్చేసి లూజ్గా వచ్చిందనమాట. అక్కడ వీల్ నుంచి లూజ్గా వచ్చేసి ఇక్కడ ముడిపడి నీడిలు ఇరిగిపోయింది. నీడిలు ఇరిగిపోయి ఇక్కడ హోల్ అయితే పడ్డదనమాట. మిషన్ని జరిపేసి కింది నుంచి అయితే గమ్ము పెట్టి ఈ క్లాత్ పైన గమ్ము పెట్టేసేయండి ఇట్లా. కాకపోతే మనకు ఆరాలన్నమాట, టైం ఇస్తే, కొంచెం టైం ఇస్తే ఎక్కడనో హోల్ పట్టేసుకొని ఇట్లా. కాకపోతే ఇక్కడ ఇది థ్రెడ్ అనేది ఇప్పుడు ఇట్లా ముడి మీదనే మళ్ళీ మనం కుట్టేసినాం అనుకోండి, మళ్ళీ నీడు విరిగే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. కొంచెం నిదానంగా చేస్తే మన ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. మనం కస్టమర్కి కూడా ఎక్కడ ఇది కనిపించకుండా కూడా చేయొచ్చు అనమాట. ఇంతకుముందు అయితే ఇంకా పెద్ద హోల్ పడింది ఒకసారి, అట్లాంటి దాన్ని కూడా నేను కవర్ అయితే చేసినాను అనమాట. చూడండి ఇప్పుడు చూడండి ఎంత పెద్ద హోల్ అయిపోయిందో. చూడడానికి ఇంతకుముందు చిన్న హోల్ ఉండే, కాకపోతే ఈ ముడి ఉంది కదా, ఈ ముడి మీదనే అట్లనే మళ్ళీ మనం వర్క్ చేసినాం అనుకోండి మళ్ళీ ఇరిగే ఛాన్స్ ఉంటుంది అనమాట. అందుకనే ఇదంతా ఫస్ట్ క్లియర్ చేసుకొని తర్వాత వర్క్ చేసుకోవడానికి రెడీ కావాలి. ఆ హోల్ను కవర్ చేయడానికి నేను ఈ చిన్న ముక్క పైన ఇట్లా గమ్ అయితే అతికించి ఇట్లా గమ్ము పెట్టి ఇట్లా స్ప్రెడ్ చేసినాను చూడండి. ఇది కింది నుంచి మెల్లిగా మనము ఇట్లా ఈ హోల్ని కవర్ చేయడానికి అయితే ఇట్లా పెట్టాలన్నమాట. గమ్ము కొంచెం క్లాత్ చుట్టూ అయితే స్ప్రెడ్ చేయాలి. స్ప్రెడ్ చేసిన తర్వాత ఇట్లా స్టిక్ చేసేయాలి.
పైన మనకు పోగులుగా అయితే ఉంది కదా, దాన్ని ఇట్లా ప్రెస్ చేస్తే నీట్గా అతికిపోతుంది అనమాట. కాకపోతే ఇది ఆరడానికి కొంచెం టైం పడుతుంది. చూడండి, కవర్ అయిపోయింది. దగ్గర నుంచి చూడండి. ఇప్పుడు ఇట్లా గమ్ము మనకు వైట్ వైట్గా కనిపిస్తుంది, కానీ ఆరిపోయిన తర్వాత అయితే అది కనిపించదు అనమాట. కొంచెం స్టిక్కీగా తయారవుతుంది ఇది ఆరిపోయిన తర్వాత. కింది నుంచి కూడా చూపిస్తాను చూడండి. కింద వర్క్ కిందనేమో ఇట్లా పరిస్థితి ఇట్లా ఉందన్నమాట. మనం గమ్ము పెట్టి క్లాత్ అయితే అంటించినాం కదా, కావాలంటే ఆ క్లాత్ని తర్వాత కట్ చేసుకోవచ్చు, దాని చుట్టూ వదిలేసుకొని. ఇంకా మనకు ఎక్కడ ప్రాబ్లం ఉండదు అండ్ ఫినిషింగ్ కూడా సూపర్ వస్తుంది అనమాట. ఇప్పుడు ఎందుకంటే చాలామందికి ఇట్లాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి, కాకపోతే కొంతమంది ఫస్ట్ అది అట్లా అయిపోగానే భయపడిపోతారు అనమాట, కస్టమర్స్కి ఏం సమాధానం చెప్పాలి అనేసి. చూడండి, మీకు ఇంతకుముందు అయితే చూపించినాను కదా, గమ్మ ఆరిపోయింది చూడండి. ఇప్పుడు మనకి ఇక్కడ ఏం కనిపించకుండా అయితే ఉంది, దానిపైన ఫ్లవర్ వస్తుంది చూడండి ఎట్లా అయిపోయిందో. మన క్లాతే కనిపిస్తుంది, అసలు ఎక్కడ మనకు డ్యామేజ్ అయినట్టుగా కనిపిస్తుంది. అయితే ఫ్రేమ్ అటు జరిపేసి అయితే నేను మీకు ఇది డ్యామేజ్ ఎట్లా అయింది ఏంది అనేది అయితే చూపించినాను కదండి. అయితే డిజైన్ మొత్తం మళ్ళీ మనం స్టార్ట్ చేయాలన్నమాట. జీరో నొక్కేసిన అనమాట నేను. జీరో నొక్కినందుకు ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్ అయితే డిజైన్ స్టార్టింగ్ అయితే వచ్చేసింది. ఇదంతా మళ్ళీ మనం డిజైన్ అయితే ఫార్వర్డ్ చేసుకోవాలి. ఎక్కడైతే డ్యామేజ్ అయిందో అక్కడ ఒక ఫ్లవర్ వేసుకొని ఇదంతా మళ్ళీ ఫిలప్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం జీరో ఆప్షన్ అయితే ఉంటుంది కదా, దాన్ని నొక్కేస్తే డిజైన్ ఎక్కడుందో అక్కడ సెట్ అయిపోతుంది. సో మళ్ళీ మనం డిజైన్ అయితే ఫార్వర్డ్ చేసుకోవాలన్నమాట. చూడండి, డిజైన్ ఇక్కడ ఈ ఫ్లవర్ అయితే మనకు డ్యామేజ్ అయిందనమాట. ఈ సెకండ్ సెకండ్ థ్రెడ్లో అయితే ఉంది. ఇప్పుడు దీన్ని మనం ఫార్వర్డ్ నొక్కితే ఫ్లవర్ అయితే ఇప్పుడు ఫిలప్ చేస్తుంది. ఎట్లా చేస్తుందో చూద్దాము. చూడండి, అసలు మనకు డ్యామేజ్ అనేది కనిపించదు. చూసారా? చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే వచ్చింది. కొద్దిగా కూడా ఆ పక్కన మనకు ఈ పక్కన ఇట్లా ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇది మనకు గమ్ముతో కవర్ అయిపోతుంది, పెద్దగా డ్యామేజ్ అయితే ఉండదు. అక్కడ స్టిచ్చెస్ కూడా వస్తాయి అన్నమాట, అది కవర్ అయిపోతుంది.
చూసారు కదా, ఇంకా ఇట్లా మనకు హోల్ పడితే, నీడిల్ ఇరిగిపోయి హోల్ పడితే ఎట్లా కవర్ చేయాలి దాన్ని. మీకు మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎట్లా అనిపిస్తుందో నేను చెప్పిన టాపిక్ వచ్చేసి ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా బ్లౌజెస్ అయితే నేను సెట్ చేసి హ్యాండ్ సెట్ చేసి నేను ఈ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసిన అనమాట. ఆ రోజు వర్క్ అయితే త్రీ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసినాను చూడండి. ఇవి ఆల్రెడీ మీకు చూపించినాను. కాకపోతే మనకు బ్లౌజ్ మొత్తం స్టిచ్చింగ్ చేసిన తర్వాత ఒక లుక్ కనిపిస్తుంది కదా, చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. ఈ డిజైన్ అయితే చాలామంది అడుగుతున్నారు. బ్లూ కలర్ పైన కాపర్ కలర్ డిజైన్ స్టిచ్చింగ్ కూడా అయిపోయింది. ఇది కూడా అయిపోయింది చూడండి, కట్ వర్క్ డిజైన్ నిన్న అయితే పోస్ట్ చేసిన అనమాట. స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత మనకు ఓవరాల్గా ఫినిషింగ్ అనేది మనకు నీట్గా కనిపిస్తుంది కాబట్టి మళ్ళీ చూపిస్తున్నాను. ఆ రోజు వర్క్ వచ్చేసి ఈ త్రీ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ చేసిన అనమాట. ఇది వచ్చేసి ఓన్లీ హ్యాండ్స్కి ఇంకా నెక్కి వచ్చేసి పైపింగ్ అనమాట. ఇంకా హెమ్మింగ్ అయితే అవ్వలేదు ఆ బ్లౌజ్కి. ఈ త్రీ బ్లౌజెస్ అయితే స్టిచ్చింగ్ అయిపోయినాయి, కంప్లీట్ అయిపోయినాయి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇంకా టూ హ్యాండ్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి చూడండి. ఆ డే మొత్తం టూ హ్యాండ్సే వేసినాను అనమాట. ఇంకా స్టిచ్చింగ్ చేస్తూ వర్క్ చేస్తూ ఆ టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి అనమాట. చాలా టైం తీసుకుంటుంది ఒక్కొక్క హ్యాండ్, మీకు తెలిసిందే, మిషన్ ఉన్న వాళ్ళకైతే తెలిసిందే. ఓకే అండి, thank you for watching this video.